ఒక నిమిషం ఆపా, ఒక నిమిషం పాట ఆపా, పాట ఆపా ఒక్క నిమిషం. హాయ్ అన్న, welcome to S S R bulls channel. ఈరోజు జరుగుతున్నటువంటి రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా పల్నాడు జిల్లాలో ఆర్కే బుల్స్ వారి జతలు వచ్చాయన్న. ఈరోజు న్యూ కేటగిరీకి వచ్చాయి, రేపు జూనియర్స్ కూడా వచ్చాయన్న. మొత్తం జతలు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఆర్కే బుల్స్ వారి జతలు అన్న. ఎదురు వచ్చే జతలు ఈరోజు న్యూ కేటగిరీకి వచ్చే జతలు అన్న. జూనియర్స్ విభాగానికి కూడా వచ్చాయన్న. రేపు జూనియర్స్ విభాగానికి కూడా వచ్చాయన్న. అత్తోట శిరీష చౌదరి గారు, రామకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఆర్కే బుల్స్ వారి జతలు అన్న.
అన్న ఈరోజు న్యూ కేటగిరీకి జతలు వచ్చాయన్న, రేపు సీనియర్ జూనియర్స్ కూడా జత వచ్చాయన్న. ఒకటి కంబైండ్ అంటన్నా. నాకు కంబైండ్ ఎవరితోనా ఐడియా లేదన్నా. కొంచెం మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఈరోజు డ్రా తొమ్మిది గంటలకే స్టార్ట్ అవుతుందన్న, డ్రా విభాగం. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఈరోజు జరుగుతున్నటువంటి రెండుచింతల గ్రామం, రెండుచింతల మండలం, పల్నాడు జిల్లాలో న్యూ కేటగిరీ విభాగానికి వచ్చేసినటువంటి జత అనేవి ఇవి జూనియర్స్కి రేపటికి ఆడబోతున్నటువంటి జతలన్న, ఆర్కే బుల్స్ వారి జతలు. మొత్తం ఈరోజు డ్రాలో ఒక పది పదకొండు కావచ్చు అన్న జతలు. మన లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. జూనియర్స్ కూడా ఉన్నాయన్న. ఇక ఈ చూసే ఇప్పుడు జూనియర్స్ ఏమన్నాయి, ఏ వెనక సైడ్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ వెనక నడిచే జత.
అన్న డ్రా లిస్ట్ తొమ్మిదింటికి తీయడం జరుగుతుందన్న. తొమ్మిదిన్నర కల్లా ఫస్ట్ కాడి కోర్టులోకి రావాలని చెప్పారన్న. రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. అవునన్న, ఈరోజు రెండు జతలు ఉంటాయన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఆర్ఆర్ బుల్స్ రేపటి రేపటి జూనియర్స్కి వచ్చాయన్న. ఆర్ఆర్ బుల్స్ జూనియర్స్ విభాగానికి ఆర్ఆర్ బుల్స్ వచ్చాయన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. మంచి కాంపిటీషన్ జత అన్న.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you అన్న. వజ్రాల తేజస్విని రెడ్డి గారి జత వచ్చాయన్న, వీడియో తీశాను, మన ఛానల్లో ఉంటుంది చూడండి అన్న.